హాయ్ ఫ్రెండ్స్, Dwarakadish ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ఏకధాటిగా వినిపిస్తున్న పేరు శివాజీ. ఆయన నటించిన దండోరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా స్టేజ్ పైన మాట్లాడిన మాటలు తీవ్ర వివాదాస్పదంగా మారాయనే చెప్పాలి. ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు పెద్ద ఎత్తున విమర్శలకు, ఆగ్రహానికి దారితీశాయి. ఆ ఈవెంట్లో శివాజీ మాట్లాడుతూ మహిళల ప్రైవేట్ భాగాలు సామాన్లతో పోల్చినట్లు వ్యాఖ్యానించడం చేయడం, అలాగే మహిళలు చీర తప్ప ఇతర దుస్తులు ధరిస్తే బాగుండదన్న భావన వచ్చేలా మాట్లాడడం తీవ్ర దుమారం రేపిందనే చెప్పుకోవాలి. చీర కట్టుకుంటే మహిళలు మహాలక్ష్మిలా కనిపిస్తారు, కానీ చీర కాకుండా ఇతర దుస్తులు వేసుకుంటే బయటకు నవీనంగా కనిపించిన లోపల దరిద్రంగా కనిపిస్తారు అన్న తరహా మాటలు స్టేజ్ పైన ఓపెన్ గా చెప్పడం అనేది చాలా మందికి షాక్ గురి చేసిందనే చెప్పాలి. అయితే ఫ్రెండ్స్, శివాజీ ఎందుకు ఈ మాటలు మాట్లాడాడు? చీరతో ఆయనకుండా సమస్య ఏమిటి? ఆత్మగౌరవం అనేది కేవలం చీరలోనే ఉందా? కేవలం చీర కట్టుకుంటే మాత్రమే స్త్రీలు గౌరవానికి గురి అవుతారా? చీర గురించి భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడు? ఇవన్నిటి గురించి తెలుసుకుపోయే ముందు మీరు ఇంకా Dwarakadish Telugu Channel కి సబ్స్క్రైబ్ అవ్వకపోతే please like and subscribe Dwarakadish Telugu Channel. Friends, వివాదంలోకి వెళ్లే కన్నా ముందు భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్త్రీల పట్ల, అలాగే వాళ్ళు వేసుకునే దుస్తుల పట్ల, ఈ శారీ పట్ల ఏం చెబుతున్నాడు అన్న విషయాన్ని కొంచెం తెలుసుకుందాం. మహాభారతంలో ద్రౌపది సభలో అవమానించబడినప్పుడు ఆమె తన లజ్జ గౌరవాన్ని కాపాడమని శ్రీకృష్ణుని శరణు కోరింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమె రక్షించి అవిరామంగా వస్త్రాన్ని ప్రసాదించారు. ఫ్రెండ్స్, దీని అర్థం స్త్రీ గౌరవాన్ని కాపాడడం ధర్మం, ఆడవారి లజ్జ దైవ సమానమైనది అని దీని అర్థం. అలాగే శ్రీకృష్ణుడు తన బోధలో వస్త్రం కేవలం అలంకారం కాదు, అది ఆత్మగౌరవానికి చిహ్నం. ధర్మం ఉన్న చోట స్త్రీలకు అవమానం జరగదు. ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు సారీ అని ప్రత్యేకంగా పేరు పెట్టి శ్లోకం ఏం చెప్పలేదు, కానీ ఆయన చెప్పిన ధర్మం, స్త్రీ గౌరవం, లజ్జ రక్షణ భావాన్ని, శారీ యొక్క మహత్వాన్ని తెలియజేస్తాయి.
ఈ శారీ అనేది భారతీయ సంస్కృతిలో లజ్జ, గౌరవం, శక్తికి ప్రతీక. శ్రీకృష్ణుని దృష్టిలో స్త్రీని గౌరవించేది సమాజం. ఆమె ధరించే వస్త్రం ఆమె విలువ కాదు, సమాజపు సంస్కారాన్ని చూపిస్తుంది. స్త్రీ గౌరవమే సమాజ గౌరవం. ఇదే శ్రీకృష్ణుని బోధ. స్త్రీ లజ్జని కాపాడడం ధర్మం, అదే నా వాక్యం అని కూడా చెప్పాడు గీతలో శ్రీకృష్ణుడు. అధర్మాభివత్ కృష్ణ ప్రదృశ్యంతి కుల స్త్రియః స్త్రీషు దుష్టసు వారేహ జయతే వర్ణ సంకటః. అధర్మం పెరిగినప్పుడు కుటుంబాల్లోని స్త్రీలు అపవిత్రం చేయబడతారు. స్త్రీలకు అవమానం జరిగితే సమాజం అంతా అస్తవ్యస్తమవుతుంది. స్త్రీ గౌరవాన్ని కాపాడడం ధర్మానికి మూలం అని చెప్పుకొచ్చాడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన విషయం ఏంటంటే, మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపది వస్త్రాహరణం సమయంలో తనకి ఒక చీరనైతే కంటిన్యూగా ఇవ్వడం అయితే జరిగింది. ద్రౌపది సభలో అవమానించినప్పుడు ఆమె తన లజ్జ అంటే గౌరవాన్ని కాపాడమని శ్రీకృష్ణుని శరణు కోరింది. ఇక్కడ గౌరవం అంటే ఆ ద్రౌపది దేహం అని మనం అనుకోవచ్చా ఏమో, అది మహాపండితులే చెప్పాలి. గౌరవానికి చిహ్నంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరనైతే ఇచ్చాడు. అంటే ఆత్మ గౌరవాన్ని ప్రసాదించాడు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అప్పుడు గౌరవం చాలా బారుగా ఉండేది, ఇప్పుడు గౌరవం కొంచెం తక్కువ తక్కువగా ఉండదు అనేది మాత్రం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ శివాజీ ఏ ఉద్దేశంతో చెప్పిన సమయం అలాగే స్థలం రెండు చెప్పవలసిన సందర్భమే గాని చెప్పవలసిన సమయమే కాదు అని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఏది ఏమైనా కానీ శివాజీ చేసిన వ్యాఖ్యలు వెలుగులోకి వచ్చిన వెంటనే సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో విమర్శలు మొదలయ్యాయి. పలువురు హీరోయిన్లు, మహిళా సంఘాలు, సామాజిక కార్యకర్తలు ఈ వ్యాఖ్యలను ఖండించారు. మహిళల గౌరవాన్ని కించపరిచేలా ఉన్నాయంటూ శివాజీపై లీగల్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని కూడా హెచ్చరించారు. ఈ మొత్తం వ్యవహారం టాలీవుడ్తో పాటు సోషల్ మీడియాలో కూడా వేదికగా పెట్టుకుని పెద్ద మొత్తంలో హీట్ని క్రియేట్ చేసిందనే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే శివాజీ రెండోసారి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి తాను మొత్తం పాజిటివ్గా మాట్లాడానని, కేవలం రెండు తప్పుడు మాటలు మాట్లాడానని, కేవలం ఆ రెండు మాటలే ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తున్నాయని ఆయన వ్యాఖ్యానించారు. ఆ రెండు మాటలు మాట్లాడకుండా ఉండాల్సింది అని ఒప్పుకున్నప్పటికీ పూర్తి స్థాయి క్షమాపణ చెప్పకుండా విషయాన్ని తేలికగా తీసుకున్నట్లు అనిపించేలా మాట్లాడాడు అనేది విమర్శకులు చేసే ఆరోపణ.
ఏది ఏమైనా సరే శివాజీ చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత ప్రెస్ మీట్లో తీసుకున్న వైఖరి, అలాగే అనసూయతో జరిగిన మాటల యుద్ధం, ఈ మూడు కలిపి ఈ వివాదాన్ని మరింత పెద్దదిగా మార్చేశాయని చెప్పుకోవాలి. ఈ విషయం ఎటువైపు మలుపు తిరుగుతుందో, లీగల్ గా ఎలాంటి చర్యలు తీసుకుంటారో అన్నది ఇప్పుడు అందరికీ ఆసక్తిగా మారింది. సో మనం కూడా ఆసక్తిగానే చూద్దాం. ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.